వ్యవసాయ రంగం అభివృద్ధిపై శాసనమండలిలో వైసీపీ, టీడీపీ సభ్యుల మధ్య మాటల యుద్ధం సాగింది. రైతుల గురించి ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టిందో చెప్పాలంటూ బొత్స సత్యనారాయణ అడిగిన ప్రశ్నకు మంత్రి అచ్చెన్న సమాధానం చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేశారని, 9 నెలల పాలనలో ఈ రంగంపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నట్లు మండలిలో ప్రకటించారు. రాష్ట్రాభివృద్ధికి వ్యవసాయ రంగానికి సంబంధం ఉన్నందున వ్యవసాయ ఆధారిత రంగాలను ప్రోత్సహిస్తున్నట్లు మంత్రి అచ్చెన్నాయుడు వెల్లడించారు.
నమ్మిన సిద్ధాంతం రైతుకి మంచి జరగాలని కోరుకుంటున్నాము. అందులో భాగస్వాములు ప్రభుత్వం కావాలని, మీ విధానాల్ని, నిర్దిష్టమైన విధానాన్ని, రైతుకి ఏం జరుగుతుందో కార్యక్రమాల్ని మరి వారి ఉపన్యాసంలో ఈ చర్చ ద్వారా చెప్పాలని మీ ద్వారా కోరుకుంటూ.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నేనెంత పెట్టాను, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టేశాను, వ్యవసాయాన్ని ఈ రకంగా చేశానంటే లెక్కలే ఆధారం అధ్యక్ష. 14.2% 2019-24 కొనసాగితే ఈసరికి 18-19% వ్యవసాయం వృద్ధి జరిగేది అధ్యక్ష. 2019-24 మళ్ళీ 9.8%కి తగ్గిపోయింది అధ్యక్ష. ఈ రంగం మీద దృష్టి పెట్టి మళ్ళీ అధ్యక్ష 13%కి తీసుకొచ్చాం ఈ 9 మాసాలు. దీన్ని ముఖ్యమంత్రి గారు ఎట్టి పరిస్థితుల్లో 15-16% 5 సంవత్సరాలు తగ్గకూడదు, వ్యవసాయ రంగానికి ఏది అవసరం ఉన్నా సరే ఇతోధికంగా సహాయం చేద్దామని ఒక మంచి ఆలోచనతో ముందుకెళ్తున్నాం అధ్యక్ష.